జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనులు గొప్ప పనులు. పేదల పట్ల ఆయనకి ఒక తలంపు ఉంది. ఆయన ఆ తలంపు వల్ల ఆయన అంటే జనాల అభిమానం ఉంది బాగా. ఆయన కల్లా కుళ్ళు కుట్ర అసలు ఏం లేదు. నిజంగా మాట్లాడుతాడు ఆయన, నిజంగా పనిచేస్తాడు.
ఇప్పుడు జగన్ మాట్లాడితే నేను ఒక్కరిని ఒకవైపు అందరు ఒకవైపు అంటున్నారు కదా, సో దాన్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
జనాన్ని జనంలో ఆయన ఉండడు, ఆయన నమ్మకం జనం మీద, ఆయనకు కూడా జనం మీద నమ్మకం ఉంది. అందుకని నేను ఒక్కనే అంటాడు ఆయన.
ఇప్పుడు 175కు 175 అంటున్నాడు కదా, అది ప్రజలు నమ్ముతున్నారా? 175 వచ్చే ఛాన్స్ ఉందా అసలు?
ఇంకా అదే నమ్మకం ఉన్నప్పుడు మనం చేసేది ఏం లేదు. భక్తి ఖచ్చితంగా భక్తి 175
జగన్ గారి మీద మీ అభిప్రాయం ఎట్లుంది బాబాయ్? జగన్ గారి పరిపాలన మీద?
పరిపాలన బాగుంది, పక్షపాతం లేని పాలన అది. పేదల పక్షాలు చేస్తున్నారు పని. ఊరు జరుగుతుంది.
మీ ఊర్లో వస్తున్నాయా సంక్షేమ పథకాలు? ఏమొచ్చినాయి మీ ఊర్లో అందరికీ?
మా ఇంట్లోనే మాకు 18,750 రూపాయలు వచ్చింది. మా నాన్న పింఛను, మా అమ్మాయికి అమ్మఒడి. ఇంకేం కావాలి? TDP ఓటు మాకేం రాలా, కనీసం బాత్రూమ్ కూడా రాలా. TDP మాకు చేయలే.
TDP హయాంలో ఏం లేదా?
ఉన్న ఫస్ట్ మాకు అదే, తర్వాత వాళ్ళు చేయకపోతే మీకు చేసినాం.
వాళ్ళు ఏం చేయలేదు అప్పుడు?
నాకేం చేయలేవు. వాళ్ళ అనుకూలమైన వాళ్ళకి చేసి చంద్రబాబు గారు ఆయన పైన నాయకులు, అంతేగాని మాకేం చేయలే.
అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళకే చేశారు తప్ప సామాన్య ప్రజలకు జరగలేదా?
అంతే. ఆ పార్టీ వాళ్ళు TDP సంబంధించిన ఆ పార్టీ వాళ్ళకి చేసింది ఆయన, ఏదో చేయలే. మేము కూడా ఓట్లు వేసినాం 14లో, మాకు ఏం చేయలే ఆయన.
ఈసారి మరి గెలిచే అవకాశం ఉందా TDP జనసేన పొత్తు?
TDP కాదు, YCP రావాలి.
ఎందుకు బాబాయ్?
ఎందుకంటే అవి వచ్చే పథకాలు మంచి మంచి ఆలోచన, మంచి.